ఆంధ్రప్రదేశ్లో రేషన్ కార్డులు ఉన్నవారికి ప్రభుత్వం తీపి కబురు చెప్పింది. వచ్చే నెల నుంచి ఉచిత బియ్యంతో పాటుగా సబ్సిడీపై చక్కెర, కందిపప్పు కూడా పంపిణీ చేయాలని నిర్ణయం తీసుకున్నారు. రాష్ట్రంలో బహిరంగ మార్కెట్లో నిత్యావసర సరుకుల ధరలు పెరిగిపోవడంతో పేదలకు ఉపశమనం కలిగించేందుకు ఈ నిర్ణయం తీసుకుంది ప్రభుత్వం. ఈ మేరకు రాష్ట్ర వ్యాప్తంగా రాయితీ ధరలపై కందిపప్పు, పంచదార సరఫరాను పునరుద్ధరించాలని పౌర సరఫరాల శాఖను ఆదేశాలు జారీ చేసింది. అయితే ప్రభుత్వం ఆగస్టు నుంచి అక్టోబర్ వరకు 3 నెలలకి సరిపోయేలాగా నిత్యావసరాలను పంపిణీ చేయనుంది. బియ్యంతో పాటుగా కందిపప్పు, పంచదార, గోధుమ పిండి సరఫరా కోసం పౌర సరఫరాల శాఖ కాంట్రాక్టర్ల నుంచి ఇప్పటికే టెండర్లు ఆహ్వానించింది. మొత్తం 22,500 టన్నుల కందిపప్పుతో పాటుగా 17,538 టన్నుల పంచదార సేకరణ కోసం టెండర్లను ఆహ్వానించారు. అయితే పంచదార సరఫరాదారులు ఎక్కువ ధరను కోట్ చేశారు. దీంతో పౌర సరఫరాల శాఖ టెండర్ను ప్రక్రియను రద్దు చేసింది. మళ్లీ రెండోసారి టెండర్లను పిలిచారు. ఈ నిత్యావసరాలను ఈ వారంలోనే ఈ ప్రొక్యూర్మెంట్ ద్వారా టెండర్ల ప్రక్రియను అధికారులు పూర్తి చేయనున్నారు. అయితే వచ్చే నెల నుంచి కూడా కార్డుదారులకు రాయితీపై 67 రూపాయలకే కందిపప్పు అందిస్తారు. అలానే అరకిలో చొప్పున చక్కెరను కూడా పంపిణీ చేయనున్నారు. గత ప్రభుత్వం రాష్ట్రంలోని కార్డుదారులందరికీ కూడా నాణ్యమైన బియ్యం, ఇతర రేషన్ సరుకులను ఇంటింటికి అందిస్తామని చెప్పారని, కానీ అందించలేకపోయారని కూటమి ప్రభుత్వం తెలియజేసింది. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే పౌర సరఫరాల శాఖపై ప్రత్యేకంగా ఫోకస్ పెట్టింది. నిత్యావసర వస్తువుల తూకాలలో తేడాలు రావడంతో ప్రస్తుతానికి వాటిని ఆపేశారు. ఆ సమస్యల్ని పరిష్కరించి వచ్చే నెల నుంచి కూడా సరుకుల్ని పంపిణీ చేయనున్నారు. ఇక మరోవైపు రాష్ట్ర వ్యాప్తంగా నిత్యావసర సరుకులను రాయితీపై ప్రభుత్వం ఇప్పటికే అందిస్తూ వస్తోంది. పౌర సరఫరాల శాఖ ఆధ్వర్యంలో రైతు బజార్లలో బియ్యం, కందిపప్పు పంపిణీ చేయాలని ప్రత్యేక కౌంటర్లను కూడా ఏర్పాటు చేసి బియ్యం, కందిపప్పు అందజేస్తూ వస్తున్నారు. ఈ కౌంటర్లలో కందిపప్పు 160, సోనా మసూరి బియ్యం కిలో 49కే విక్రయిస్తున్నారు. ఇక ఆంధ్రప్రదేశ్లో రైతు బజార్లలో రాయితీపై అందిస్తున్న సరుకులకు ప్రజల నుంచి మంచి స్పందన వస్తోందని మంత్రి నాదెండ్ల మనోహర్ తెలియజేశారు. పౌర సరఫరా శాఖలో అవినీతి అక్రమాల నియంత్రణపై ప్రత్యేకంగా ఫోకస్ పెట్టామన్నారు ఆయన. గత ప్రభుత్వంలో పేదలకు అందించిన రేషన్ సరుకుల్లో భారీగా అవినీతి జరిగిందని ఆయన చెప్పుకొచ్చారు. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలకు ఇచ్చే పంచదార, కందిపప్పు, నూనె వంటి ప్యాకెట్ల తూకాలలో కూడా తేడాలు గుర్తించామని చెప్పారు. అందుకే పంపిణీని ఆపేశామని, తూకం తేడాలపై సంబంధిత అధికారులు, డీలర్లపై మంత్రి మనోహర్ ఆగ్రహం వ్యక్తం చేశారు.